యువతకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం,
ఆ!
బతికితే హీరోలా బతకండి.
ఆ!
మళ్ళీ అందరూ పుష్ప సినిమా ఒకసారి చూడండి.
హ్మ్.
పుష్పలో అల్లు అర్జున్ క్యారెక్టరు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. అట్లా ఆదర్శంగా తీసుకోండి. అతను పని అతను వచ్చి చెప్తాడు, యజమాని వస్తున్నాడు, నువ్వు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నావు అని చెప్తే అప్పుడు అతను అంటాడు, ఎడమ కాలు నాదే కుడి కాలు నాదే, నా కాలు మీద నేను కాలు వేసుకొని కూర్చున్నా, తప్పేంటి అంటే. ఇక్కడ గమనించాల్సిన విషయం, అతనికి ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ అతనికి తాను పని చేస్తున్నాను, జీతం ఇస్తున్నారు, పొత్తునే డబ్బులు ఎవడివ్వడు కదా, పని చేస్తున్నాను డబ్బులు ఇస్తున్నారు కాబట్టి తన కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. ఆ విధమైన ఆత్మవిశ్వాసం అతనిలో ఉంది. చివరికి అతను అంటాడు, నువ్వు కాలు మీద కాలు తీయకపోతే నేను ఉద్యోగం తీసేస్తా అంటాడు. తీసేయి, నువ్వు తీసేస్తే నేను యజమాన్యం మార్చేస్తా అంటాడు. అంటే ఇంకో చోటికి పోతాను. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు దాన్ని. నీ కాలు మీద నువ్వు కాలు వేసుకునే స్టేజ్లో కూర్చునే స్టేజ్లో నువ్వు ఉండాలి. అంతేగాని ఎవడో ఫ్రీగా, ఇప్పుడు ప్రభుత్వాలు చూడండి, పథకాలు పెట్టే దాని గురించే, ఉచిత పథకము, కిలో రూపాయి బియ్యం పథకము, అంత చీపులో ఉండాలని ఎవరు అనుకోవద్దు. కష్టపడి కష్టపడాలా, హార్డ్ వర్క్ చేయాలా, బాగా డబ్బు సంపాదించండి. వీలైతే ఉద్యోగం అనేది చూడొద్దు, బయట వ్యాపారాలు కానీ ఎలా వీలైతే అలా కష్టపడండి, డబ్బులు సంపాదించుకోండి, కాలు మీద కాలు వేసుకొని కూర్చొని తినండి.
ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కుతున్నారు కొంతమందికి అభిమానులుగా ఉండి దాంట్లోనే ఏమంటారు?
ప్రశ్నించే వాళ్ళని గొంతు నొక్కడం అనేటువంటిది కూడా ఈ యొక్క అధికార దుర్వినియోగమునికి కూడా కారణం.
హ్మ్.
కానీ అది ఎంతో కాలం కూడా నడవదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్టీఏ వచ్చింది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చింది, వాటి ద్వారా కూడా ప్రభుత్వ రహస్యాలన్నీ కూడా తెలిసిపోతున్నాయి. తెలిసిపోవడం వల్ల ప్రతి ప్రజలు కూడా ఆర్టీఏ ద్వారా ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అదేంటంటే ఈ యొక్క అవినీతి పరులకి గొంతులో వెలక్కాయలా తయారైపోయింది.
ఇప్పుడేందంటే మా నాయకుడిని వీడు ఏదో అడుగుతున్నాడు. ఈ అడగొద్దని చెప్పేసి వాని మీద దాడులు చేసుడు అట్లా అటువంటివి జరుగుతున్నాయి. దాన్ల మీద ఏమంటారు?
అవును, వాళ్ళ తప్పు బయటపడుతుందని కొంతమంది అవినీతి నాయకులు భయపడుతున్నారు, భయపడిపోయి దాడి చేస్తున్నారు.
హ్మ్.
ఎవ్వరికి భయపడొద్దు, మీకు దమ్మున్నోళ్ళగా బతకండి, బతికితే సింహంలా బతకండి. అంతేగాని రోడ్డు మీద పోయి ఊరకుక్కలాగా బతికితే ప్రయోజనం లేదు, ఒక చీమలాగా బతికితే ప్రయోజనం లేదు. చీమ కూడా చచ్చిపోయే ముందు కుట్టి చచ్చిపోతుంది. అంత ధైర్యంగా బతకాలి, ప్రతి వ్యక్తి సింహంలా బతకాలి. మీకు ప్రశ్నిస్తే దాడి చేస్తారనే భయం ఉంటే, పిరికి పందలైతే ప్రశ్నించకండి. ఇంక ప్రశ్నించడం ఎందుకు? గమ్ముగా ఇంట్లో కూర్చొని చీర కట్టుకొని కూర్చోండి, గాజులు వేసుకోండి.
ధైర్యం ఉండాలి. తప్పు జరిగినప్పుడు ప్రశ్నించాలి. తప్పుని సరిచేసేటువంటి ధైర్యం ఉన్నప్పుడే మనం ఏమైనా చేయగలుగుతాం. ఆ విధమైనటువంటి అభిప్రాయం యువతలో ఉండాలి. అంతేగాని ఏం ప్రశ్నించలేకుండా ఇంట్లో మూలన కూర్చుంటే ఇక ఆడోళ్ళకి మీకు వీళ్ళకి తేడా ఏంది? ఈ రోజున ఆడోళ్ళే ప్రశ్నిస్తున్నారు, ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇదివరకులా లే ఇదివరకులా లేరు ఇప్పుడు. మీరైతే మొగుళ్ళని చంపేస్తున్నారు అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంది?
ఏయ్ అక్కడ వరి
యువతకు చెప్పేది ఒకటే, సెల్ఫ్ రెస్పెక్ట్.
గట్టిగా చెప్పు.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండాలి. నీకు నువ్వు గౌరవించుకో. నీకు నువ్వు గౌరవించుకోవాలంటే నీకు నువ్వు ఎవ్వడి కింద చేయి చాచే పరిస్థితి ఉండద్దు. హార్డ్ వర్క్ చేయి, సంపాదించుకో.
ఓకే అన్న.
ఒక్కడు నిన్ను ఏమనలేడు. అన్నిటికంటే నీ నిన్ను నువ్వు గౌరవించుకో. ఎవడైనా నిన్ను ఒక్క మాట అంటే ఊరుకోవద్దు. అది చేయండి. ఇది ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఉన్నా సరే self respect is very important. ఆ విధంగా ప్రతి యువత కూడా అడుగులు వేయాలి.
ఓకే.